katla Satish YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు ఒక రేడియో యాప్, కొత్త యాప్ మీకు చూపిస్తున్నాను. యాప్ పేరు వచ్చేసి వి Radio. ప్లే స్టోర్లో ఇట్లా వి Radio ఇన్స్టాల్ చేయగానే ఈ విధంగా వస్తుంది. దీన్ని ఓపెన్ చేయండి. ఇట్లా నేను ఎయిర్ విజయవాడ చేశాను. మనకు దీన్ని ఇట్లా కనపడుతూ ఉంటుంది. ఇట్లా రికార్డ్ చేసుకోవచ్చు. రికార్డింగ్ ఏమో ఇక్కడ ఉంటుంది. మనం ఏ ఛానల్ అయితే మనం ఓపెన్ చేస్తే ఈ ఫేవరెట్ దీనిలో క్లిక్ చేసుకుంటే మనకు ఫేవరెట్ ఛానల్లో ఇట్లా ఉంటుంది ఫేవరెట్. ఈ ఫేవరెట్లో ఇట్లా ఛానల్ అన్నీ చేసుకోవచ్చు. V B S Vijayawada, F M Rainbow, Hyderabad ఏ కేంద్రం, Hyderabad Rainbow, Visakhapatnam, Anantapuram, Nizamabad, Warangal, London, Telugu N R I Tori, Vijayawada, Radio Vishnu, Radio Ala, Visakhapatnam, Radio Ranjan, ఇట్లా ఎయిర్ మన విబిఎస్ ముంబై, తిరుపతి, కొత్తగూడెం, సింహపురి, మార్కాపురం, కడప, ఇట్లా ఇవన్నీ ఉంటాయి. ఏ ఛానల్ కావాలంటే మనం అవి ఇట్లా నొక్కొని వాటిని రికార్డింగ్ చేసుకోవచ్చు ఈ మాదిరిగా. అట్లా చేసుకున్నప్పుడు ఇప్పుడు విశాఖపట్నం చూద్దాం. విశాఖపట్నం వస్తుంది. రికార్డింగ్ చేసుకోవచ్చు. రికార్డింగ్ దమ్ ఇది స్టాప్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు ఎంత ఎంబీ అయింది కూడా ఇక్కడ తెలుస్తూ ఉంటుంది, చూసుకోవచ్చు. రికార్డింగ్ అయ్యేటప్పుడు ఈ విధంగా రికార్డింగ్ రెడ్ బాసింగ్లో ఇట్లా వస్తూ ఉంటుంది. ఇలా టైమింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఎంత టైం కావాలంటే అంత టైం. ఒక్కొక్క గంట గంట కావాలంటే గంట పెట్టుకోవచ్చు. థర్టీ సెకండ్స్ అంటే థర్టీ సెకండ్స్ పెట్టుకోవచ్చు. ఇట్లా ప్రోగ్రామ్ని బట్టి మనం పెట్టుకోవచ్చు టైమింగ్. అట్లా టైమింగ్ పడుతుంది. నేను ముప్పై ఏడు సెకండ్లు పెట్టాను. ఇట్లా ఇట్లా వేరే ఛానల్ అనంతపురం కానీ, ఇంకా విబిఎస్ విజయవాడ ఇట్లా చేసుకోండి. చాలా ఈజీగా ఉంటుంది.